రుక్మిణీదేవి విదర్భరాజు భీష్మకుని కుమార్తె. చిన్ననాటి నుంచే శ్రీకృష్ణుడిపై ఆమెకు భక్తి, ప్రేమ పెరిగింది. కృష్ణుడు పరమాత్మ స్వరూపమని తెలిసి తన జీవిత భాగస్వామిగా ఆయనే కావాలని Rukmini మనస్సులో నిశ్చయించుకుంది. అయితే ఆమె సోదరుడైన రుక్మి కృష్ణుడి శత్రువైన శిశుపాలుడికి రుక్మిణిని వివాహం చేయాలని యోచించాడు. Rukmini ఈ వార్త విన్న వెంటనే తన మనస్సు భగవంతునిపై నిబద్ధతతో నిండిపోయింది. ఆమె ఒక ప్రేమపత్రం రాసి కృష్ణుడికి పంపింది. ప్రభూ, నువ్వే నా నాథుడు. నా వివాహం శిశుపాలుడితో జరగనీయకు. నన్ను రక్షించు, నన్ను తీసుకుపో. కృష్ణుడు వెంటనే రథంపై చేరి రుక్మిణిని దేవాలయంలో పూజ చేసిన తరువాత అక్కడి నుంచి అపహరించి తీసుకెళ్లాడు. ఈ ఘట్టం దివ్యమైన ప్రేమ, ధర్మం, భక్తి ప్రతీకగా నిలిచింది. వారు ద్వారకాకు చేరి మహోత్సవంగా వివాహం చేసుకున్నారు. ఆ రోజు Rukmini kalyanam అంటే భక్తి కలిసిన ప్రేమకు దివ్యమైన సమాధానం. ఈ సంఘటన ద్వారా కృష్ణుడు మనకు చెప్తాడు, భగవంతుడిపై నమ్మకం పెట్టుకుంటే ప్రపంచం వ్యతిరేకమైన భయం అవసరం లేదు. Rukmini kalyanam అనేది కేవలం ఒక వివాహం కాదు, ఇది ఆత్మ మరియు పరమాత్మ కలయికకు సంకేతం. భక్తి ఉన్న చోటే దైవ ప్రేమ శాశ్వతం. ఈ స్టోరీ నచ్చితే లైక్ చెయ్యండి.